అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఏం సాయిబ్ అన్న, ఏం సంగతి? మనం వన్ ప్లస్ ఎట్లుంది అనుకుంటుర్రా? చూసిగా మన వన్ ప్లస్ పరిస్థితి ఇది. చూసిగా ఏ పార్ట్కా పార్ట్ డిస్ప్లే పోయింది, మొత్తం బ్రేక్ అయింది. నీతో నేను కాంటాక్ట్స్లో రాలేకపోతున్నా. ప్రజెంట్ ఏంటంటే మన కొత్త మొబైల్ వివో V29లో కూడా మన మెయిల్ యాడ్ అయి ఉంది కాబట్టి మన ఛానల్ది వీడియోల ద్వారా మీ ముందుకైతే వస్తున్నా. లేకుంటే ఇది చేయించాలి. ఇది ఈరోజు అయిపోతుంది ఆఫ్టర్నూన్ వరకు. ఈలోపు మన వివోలో వీడియోలు షూట్ అవుతాయి. కొంచెం అర్థం చేసుకోండి. మనకు కార్లు పెట్టిన వాళ్ళు ఉంటే కొంచెం కాంటాక్ట్ నెంబర్స్ నా వాట్సాప్ నెంబర్ పెట్టండి అన్న, ఓకేనా? వీడియోకి అయితే పోదాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు తెలంగాణ స్టేట్ ఖమ్మం నుండి అన్న మనకు మారుతి 800 AC 2006 manufacturing, 2007 registration, 2027 8th month వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఈ కార్ అయితే పెట్టిరు. Manual steering, manual window, AC మాత్రం చిల్డ్ ఉంది. రీసెంట్లీ గ్యాస్ ఫిల్ చేయించినట్టు. 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. 2006 ending manufacturing, 2007 registration, 2027 8th month వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, ఓకేనా? బట్ మొత్తం లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, పియోనీర్ మ్యూజిక్ సిస్టమ్, మొత్తం పియోనీర్ స్పీకర్లు ఉన్నాయి. ఎక్సలెంట్ ఉంది అంటున్నారు. ఇంజన్ గుడ్ కండిషన్, 66,000 65,000 కిలోమీటర్ తిరిగింది, ఓకేనా? ఇంజన్ ఎక్సలెంట్ ఉంది. టైర్లు వచ్చేసి ఫ్రంట్ 80% ఉన్నాయి, బ్యాక్ వచ్చేసి 60% టైర్స్ ఉన్నాయి, ఓకేనా? కార్ టోటల్ గుడ్ కండిషన్ అన్న. దీని ప్రైస్ అన్న మనతోని 70,000 ఎక్స్పెక్ట్ చేస్తే మనం 49,500 పెడతామని చెప్పినాం. ఎందుకు పెడతామన్నాం అంటే ప్లస్ ఒకటి వచ్చేసి ఆర్సీ వ్యాలిడిటీ 2027 8 వరకు ఉంది. సెకండ్ వచ్చేసి ఇన్సూరెన్స్ ఉంది 1 ఇయర్. థర్డ్ వచ్చేసి ఏసీ వర్కింగ్ ఉంది. ఫోర్త్ వచ్చేసి మంచిగా పియోనీర్ స్పీకర్లు గీకర్లు మొత్తం మ్యూజిక్ సిస్టమ్ మస్ట్ ఉంది, ఓకేనా? ఈ ఆప్షన్స్ వల్ల మనమైతే అప్లోడ్ చేస్తున్నాం. టైర్ కూడా 80% ఉన్నాయి. 49,500 కళ్ళు మూసుకొని పెట్టి తీసుకోవచ్చు. అంటే దాంట్లో కూడా స్లైట్లీ ఉంటుంది అన్న, ఎక్కువ ఉండదు. ఎందుకంటే మీకన్నా ముందు నేను బార్గెనింగ్ చేస్తాను, ఓకేనా? ఎందుకంటే మన ఛానల్లో రేట్లు ఎక్కువ పెట్టాం అన్న. 70,000 ఎక్స్పెక్ట్ చేస్తే అన్న అంత పెట్టనన్న అని చెప్పి నేను 49,500 పెట్టినా. దాంట్లో మీరు పోతే కొద్ది గొప్ప తగ్గిస్తారు, అది మీరు మాట్లాడుకోవచ్చు. అంతేగాని మీరు పోకుండానే ఫోన్లో ఫైనల్ ఎంత ఫైనల్ ఎంత నువ్వు బండి చూసుకోండి, మీరు పోయి చెక్ చేసుకొని అప్పుడు కొద్ది గొప్ప తగ్గిస్తారు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ కూడా 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ నెంబర్ ఇస్తున్నట్టు మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో అంతా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. యాక్చువల్లీ మా సెల్ ఈరోజు డిస్ప్లే సండే, మా షాప్స్ ఉంటే లేదో తెలియదు. చూసిగా ఇది పరిస్థితి ప్రజెంట్ మన మొబైల్ది డిస్ప్లే మొత్తం ఇదైపోయింది. దీన్ని ఈరోజు చెప్పిస్తా, మీతో కాంటాక్ట్ వచ్చేస్తుంది. ఎందుకంటే గుండెకాయ ఛానల్ గుండెకాయ ఇది, అందరి బయోడేటా అంతా లిస్టు దీంట్లో ఉంది. ఒక్క వీడియో కాదు, దీని మీద 2500 వీడియోలు మనం అప్లోడ్ చేసినాం. కాబట్టి మన గుండెకాయ నా ప్రాణం, మీ ప్రాణం, మీ అందరికి ఇప్పించిన మిడిల్ క్లాస్ ప్రాణం ఇది, ఓకేనా? ఇంకా డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. Right, best of luck, happy Sunday, enjoy day. Right.
మారుతి 800 AC model 2006 ending manufacturing 2007 registration. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ ఖమ్మం నుండి పెట్టారన్న, ఓకేనా? Manual steering, manual window, but పోతే ఏసీ చిల్డ్ ఉంది. రీసెంట్లీ గ్యాస్ ఫిల్ చేయించారు. 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది, ఓకేనా? టైర్స్ వచ్చేసి ఫ్రంట్ 80 ఉన్నాయి, బ్యాక్ 60 ఉన్నాయి, ఓకేనా? పియోనీర్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, పియోనీర్ స్పీకర్లు ఉన్నాయి. 65,000 రీడింగ్ తిరిగిందన్న. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది, ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. దీని ప్రైస్ 70,000 ఎక్స్పెక్ట్ చేసిరు. మనం ఒకటే చెప్పినాం, మనమైతే 49,500 పెడతామని చెప్పినాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం, ఓకే అన్నారు. 49,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓ నెంబర్ ఇస్తూ ఉంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం, ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియో పెడతాను చెప్పినా పెడతానే ఉంటా అన్న, తగ్గేదిలే. బట్ మా సెల్ కొంచెం బ్రేక్ అయింది కాబట్టి కొంచెం ఇబ్బందికరంగా ఉంది కాబట్టి కొంచెం అర్థం చేసుకోండి. ఏదేమున్నా కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. మారుతి 800 AC అన్న, ఏసీ వర్కింగ్ ఉంది, చిల్డ్ ఉంది, 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది, టైర్స్ ఫ్రంట్ 80 బ్యాక్ 60%, ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. మరి పోతే 49,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది, ఎక్కువ ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ 70,000 ఎక్స్పెక్ట్ చేస్తాం. మనమైతే ఓన్లీ 49,500 పెట్టాం. మీకన్నా ముందు నేనే బార్గెనింగ్ చేస్తా, ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి, తగ్గేదేలే. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం, ఓకేనా? ఉంటా రైట్, బెస్ట్ ఆఫ్ లక్, ఏమైనా అయితే హ్యాపీ సండే, రైట్.